వార్త 27వ అధ్యాయము 46వ వచనము చూసినట్లయితే,
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను.
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను అంటున్నాడు.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము అంటాడు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి ప్రభు, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు నాయన. ఈ సమయంలో ఇంతసేపు మన బిడ్డలందరూ కలిసి పాటలతో స్తుతిస్తూ నీ మాటలు ధ్యానం చేస్తూ నాయన తండ్రి నీ వాక్యమును వినడానికి కొంత ఎక్కువ సమయాన్ని నీ బిడ్డలు నాయన ఇవ్వడానికి చేరి ఉన్నారు. బిడ్డలందరినీ బలపరచండి. ఎవరిలో నిర్లక్ష్యము నాయన, నిరాశ, లేకపోతే నిద్రమత్తు పని చేయకుండా వాటన్నిటి నుండి విడిపించి అందరూ ఆసక్తిగా నీ మాటలు విని అంగీకరించడానికి సహాయం చేయండి. వాక్యం నీది, ప్రజల్ని వారు మాట్లాడేవారు మీరు ప్రభు, మీరే మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. మానవుని జ్ఞానం, మానవుని యొక్క ఆలోచనలు ఏవి ఇక్కడ పని చేయకుండా వాటన్నిటినీ తీసివేయండి. మీ ఆత్మచేత నింపండి. మీరే మాత్రం మాట్లాడి బలపరచమని యేసయ్య దివ్యనామమున అడిగి వేడుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. యేసు ప్రభు వారు సిలువలో పలికిన నాలుగో మాట, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి అనే మాట. తండ్రిని ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాట, తండ్రి నన్నెందుకు చేయి విడిచితివి అని అడుగుతున్నాడు. తండ్రి ఎందుకు కుమారుణ్ణి చేయి విడవలసి వచ్చింది? తండ్రి ఎందుకు కుమారుణ్ణి చేయి విడవలసి వచ్చింది? యేసు ప్రభు వారిని తండ్రి ఎందుకు విడిచిపెట్టవలసి వచ్చింది? ఇది మనము చూడవలసిన కొన్ని విషయాలు. యోహాను సువార్తలో 3వ అధ్యాయం 16వ వచనం మనము చూసినట్లయితే, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం మనము చూసినట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అన్నాడు. ఎందుకు తండ్రి కుమారుణ్ణి చేయి విడవలసి వచ్చిందంటే, ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన లోకాన్ని ఏం చేశాడు? ఎంతో ప్రేమించాడు. కాబట్టి ఆయన ప్రేమను బట్టి తన కుమారుణ్ణి ఈ లోకానికి మానవుడు నశించిపోకుండా ఉండునట్లు యేసు ప్రభువాన్ని ఈ లోకానికి అనుగ్రహించాడు. ఈ లోకానికి అనుగ్రహించాడు.
ఆ తర్వాత మనం ఇంకో మాట చూసినట్లు అన్నాడు. ఏం చేయాలంట? విశ్వసించే ప్రతివాడు ఆయనే మెస్సయ్య అని ఆ సిలువలో వేలాడుతున్న దొంగ ఏ రీతిగా విశ్వసించాడు, దొంగ ఏ రీతిగా విశ్వసించాడు, అలా విశ్వసించే ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందినట్లు మనుష్య కుమారుడు ఏమవ్వాలంట? ఎత్తబడవలెను. ఏమవ్వాలి అంటే సిలువ మీద వేలాడాలి అని అర్థం. సిలువ మీద వేలాడాలి, ఇది తండ్రి చిత్తం. అందుకనే తండ్రి విడిచిపెట్టవలసి వచ్చింది. కుమారుణ్ణి విడిచిపెట్టడానికి కారణం అది. ఆ తర్వాత రోమాపత్రిక 8:4 అంటాడు, 8వ అధ్యాయం 4వ వచనంలో, దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. యేసు ప్రభువాన్ని పాప శరీర ఆకారముతో పంపించాడు. అంటే మనలా మనిషిగా ఈ లోకానికి పంపించి ఆ శరీరం మీద పాపమునకు ఏమేశాడంట?
మనుషులుగా
శిక్ష వేశాడు. పాపానికి శిక్ష వేశాడు, శరీరానికి శిక్ష. ఇప్పుడు మనం చేసిన పనులకి శిక్ష ఎవరికి వేయాలి?
శరీరాన్ని మనకే
సరే, మనకే. ఇప్పుడు జైలుకి వెళ్తాం, ఏదైనా తప్పు చేసామనుకో, ఏదైనా నేరం చేసామనుకో, జైలు ఎవరిని తీసుకొని వెళ్ళాలి?
మనల్లా
మనం కనపడలేదు అనుకుందాం, మనం కనపడేదాకా ఎతుకుతారా లేదా?
ఎదుగుతారు,
పోనీ చచ్చిపోయారు అనుకుందాం. చచ్చిపోయిన తర్వాత ఎవరిని అరెస్ట్ చేస్తారా? ఆత్మను వచ్చి అరెస్ట్ చేస్తారా?
చేయలేరు,
చేయలేరు కదా. దేహం ఉన్నప్పుడే శిక్ష వేయబడుతుంది. దేహం శిక్ష వేయబడాలంటే దేహం ఉండాలా లేదా?
చేయబడరు, ఉండాలి,
ఉండాలి. అందుకని యేసు ప్రభువాన్ని మనలా దేహంతో పంపించాడు, శరీర ఆకారంతో. అయితే మనమైతే శిక్షింపబడితే తిరిగి లేగలేము, పునరుద్ధానం అవలేము. మనం పాతాళంలోకి వెళితే మరలా బయటికి రాలేం. ఇదే యోబు అంటాడు. యోబు ఏమంటాడో తెలుసా? నేను పాతాళములోకి వెళ్ళిన తర్వాత నన్ను అక్కడి నుండి లేపుకొచ్చేవారు ఎవరు లేరు.
లేరు.
కాబట్టి ఇక నన్ను పైకి ఎవరో తీసుకొని రావాలి, నేనుగా రాలేను. అలాంటి వ్యక్తి ఎవరైనా నన్ను పాతాళంలో ఉన్నప్పుడు నన్ను లేపుకొని తీసుకొని వస్తే నాకు చాలా బాగుంటుంది. అప్పుడు నాకు పాతాళం విశ్రాంతి స్థలంగా నేను అక్కడ ఉంటా. ఎందుకని? ఒకరోజు నన్ను అక్కడి నుండి లేపుతాడని నాకు నమ్మకం ఉంటుంది కాబట్టి. కాబట్టి అలాంటి వారు లేరు కదా అనేది యోబు యొక్క ప్రశ్న. అతను ప్రశ్న వేసుకుంటాడు. ఆ ప్రశ్నలన్నిటికీ యేసుప్రభు వారే సమాధానం. ఆ ప్రశ్నలన్నిటికీ యేసుప్రభు వారే సమాధానం. అదే మనిషి దేహం ఎలాగైతే మనకుందో ఆ దేహమే ప్రభువు కలిగి ఉండి ఆ దేహం మీద పాపానికి శిక్ష విధించాడు. అందుకనే తండ్రి కుమారుణ్ణి విడిచిపెట్టవలసి వచ్చింది. తర్వాత యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం.
యోహాను మొదటి పత్రిక 4:10.
మనము దేవుని ప్రేమించితిమని కాదు,
మనము దేవుణ్ణి ప్రేమించితమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి పంపెను.
తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. పంపెను.
ఇందులో ప్రేమ ఉన్నది.
ప్రేమయున్నది.
ఎందుకు తండ్రి కుమారుణ్ణి విడిచిపెట్టవలసి వచ్చిందంటే, యేసు ప్రభువాన్ని విడిచిపెట్టవలసి వచ్చిందంటే, ఆయన ప్రజలందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. అందుకని దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు.
ప్రేమించెను.
అందుకని మనం ప్రేమించామని కాదు, ఆయనే ప్రేమించాడు మనల్ని. మొట్టమొదటిగా ప్రేమించింది దేవుడే. దేవుడే మనిషిని ప్రేమించాడు. మనిషి దేవుణ్ణి ప్రేమించడం అనేది తర్వాత. మన ప్రేమ అసలు నిలకడే ఉండదు. నిలకడలేని ప్రేమ ఉంది. దేవుని మీద మనం చూపించే ప్రేమ నిలకడ లేని ప్రేమ. దేవుడి వల్ల మనకేమి కొన్ని ప్రార్థనలు చేస్తే ఏం జరగట్లేదు అనుకో, మనం అలిగి కూర్చుంటాం, ఇంకెళ్ళాం, అలిగి కూర్చుంటాం. దేవుడు ఏముందిలేండి, ఎంత చేసినా ఏమీ జరగట్లేదు కాబట్టి ఎందుకులే అని అనిపిస్తుంది. ఏమైనా జరిగిందనుకో, అబ్బా అసలు మనకి ఎంత ఎంత మామూలుగా ఉండదు అనమాట. దేవుడు ఉన్నాడురా అంటాం అనమాట. అప్పుడు ఏమంటాం? దేవుడు ఉన్నాడు అని అంటాం. ఏమి జరగకపోతే ఏమి దేవుడో ఏమో అనిపిస్తుంది కదా. మన ప్రేమ అలాంటిది. అందుకనే మనం ప్రేమించామని కాదు, దేవుడే మనల్ని ప్రేమించి ఆయన తన కుమారుణ్ణి పంపాడు మన పాపములకు ప్రాయశ్చిత్తముగా ఉండడానికి. ఆయన ప్రాయశ్చిత్తం చేయడానికి పంపించి, అందుకని తండ్రి కుమారుణ్ణి విడిచిపెట్టవలసి వచ్చింది. అండ్ ఫైనలీ యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనంలో, 53వ అధ్యాయం 10వ వచనంలో నేను చదువుతాను. అతన్ని నలుగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును అని చెప్పాడు. ఆయన్ని నలగొట్టడం దేవునికి ఏమైందంట? ఇష్టమైంది. అంటే తండ్రి కఠినాత్ముడనా? కాదు. ఎంతమంది పిల్లలను రక్షింపబడాలంటే ఆ యొక్క పాపాన్ని జయించగలిగే వ్యక్తి తన కుమారుడు. ఇది ఆయనకి తెలుసు. ఆ పాపమును జయించి, ఆ మరణాన్ని జయించి తిరిగి పునరుద్ధానుడై లేవగలిగే సామర్థ్యం ఆయన దగ్గర ఉంది. అందుకే అతన్ని నలగొట్టడం యెహోవాకి ఏమైందంటే ఇష్టమైంది. మనం నలగొట్టబడటం దేవునికి ఇష్టం లేదు.
ఎందుకంటే మనం నలగొట్టబడితే మరల లేగం, మనం అక్కడితో పతనం అయిపోతాం. అందుకని మన మీద ఇప్పుడు నేనున్నాను, నేను ఎంత బరువు మోయగలను అంతే. ఒక 50 కేజీలు బరువు, ఇప్పుడు కష్టం, నడుము నొప్పి వస్తుంది. ఒక 25 కేజీలు మూట వేసుకున్నాను అనుకోండి, మోస్తాను అనుకోండి, పోనీ 40 కేజీల వరకు పర్వాలా మోయగలుగుతా. ఇదివరకు అయితే బాగా మోసేవాడిని బరువులు, 60 కేజీలు 70 కేజీలు కూడా భుజాన వేసుకునేవాడిని. అప్పుడు సన్నగా ఉండేవాడిని కానీ బలంగా ఉండేవాడిని. ఇప్పుడు లావుగా ఉన్నాను కానీ బలం లేదు, ప్రాబ్లం అదే ఇప్పుడు. ఎందుకంటే నడుము నొప్పి వచ్చేసింది. ఈ నడుము నొప్పి వల్ల కొన్ని బరువులు మోయలేను. అలాంటి నా మీద ఒక 100 కేజీలు వేసారు అనుకో, ఏంటి నా పరిస్థితి అయిపోద్ది కదా. సరే, ఏదో ఆపసోపాలు పడి ఒక 100 మోస్తాను అనుకుందాం, 150 వేస్తే నన్ను ఐసీలో చూడాల్సి వస్తుంది, అవునా కదా? అంతే. పరుగులు రాణి అనగానే మీకు ఎవరి పేరు గుర్తొస్తుంది? పిటి ఉష పేరు గుర్తు రావాలి. ఆమెకి పరుగులు రాణి అని పేరు పెట్టారు. పిటి ఉష తను ఎంతవరకు పరిగెట్టగలదో అంతే పరిగెట్టగలదు. కరణం మల్లేశ్వరి అంటే ఏం గుర్తు వస్తుంది? వెయిట్ లిఫ్టింగ్ అనమాట. ఏం బరువులు మోసామా. ఆమెకు ట్రైనింగ్ ఇచ్చిన ఆయన చెప్పాడంట, నువ్వు మోసే బరువు కన్నా 5 కేజీలు కూడా ఎక్కువ మోయకూడదు. 1 కేజీ కూడా నువ్వు మోసే, నువ్వు ఎంత మోయగలుగుతావో దానికి మించి ఇంకో కేజీ ఎక్స్ట్రా కూడా మోయకూడదు. నువ్వు మోసావా ఖచ్చితంగా నీకేదో ప్రాబ్లం వస్తాయి అని చెప్తే ఆమె అనుకుందంట, నేను 100 కేజీలు మోయగలుగుతున్నా బాగుంది, 200 కేజీలు ఎత్తేద్దాం అనుకుందట. 200 కేజీలు మోయగలిగామా, ఏం చేసా ఒకేసారి ఆ 300 కేజీలు మోయాలనుకుందట. 200 కేజీలు మోయగలిగినామా 300 కేజీలు మోసేద్దాం, ఎందుకంటే ఇంత మోయగలుగుతున్నానని మోయడానికి ట్రై చేసిందంట, పట్టేసిందంట నన్ను. అప్పుడు అనిపించిందంట, జీవితంలో ఎప్పుడు మనం మొయ్యలేనిది ఎప్పుడు మొయ్యకడతాం. దేవుడు కూడా మనిషి సర్వమానవాళి పాపభారం మనిషి మొయ్యలేడు. సర్వమానవాళి పాపభారం మన జీవితంలో మనం చేసినవి గుర్తొస్తేనే మనకి ఏడుస్తూ ఉంటాం. ఒక్కోసారి ఇది ఎట్లా చేశానంటే నా జీవితంలో ఇన్ని తప్పులు చేశానండి, ఆ రోజు అలా చేయకపోయి ఉంటే బాగుండేది, ఈరోజు ఇలా చేయకపోయి ఉంటే బాగుండేది, అప్పుడు చేసిన పాపం గుర్తొస్తూ ఉంటుంది. కొన్నిసార్లు మనం చేసిన తప్పులే జీవితంలో ఇలాంటి తప్పులు చేసి నా జీవితాన్ని ఇలా చేసుకున్నానే అనే పశ్చాత్తాపంతో ఏడుస్తూ ఉంటాం. నీ ఒక్క జీవితంలో జరిగిన వాటికే నీకు అంత ఏడుపు వస్తుంటాయి. అందరి జీవితాల్లో ఈ నువ్వే ఆలోచించగలిగితే నీ పరిస్థితి ఏంటి? ప్రపంచంలో ఉన్న అందరి జీవితంలో ఉన్న తప్పులన్నీ, ఆ తప్పులన్నిటికీ నువ్వే కారకురాలవి అని నీ మీద వేసాను అనుకో, దీనికి నువ్వే సమాధానం చెప్పాలని నీ మీద వేస్తే మన పరిస్థితి ఏంటి?
దానికి సింపుల్గా ఒక విషయం చెప్తాను. ఉదాహరణకి నా ఈ ఫోన్ ఉంది కదా, ఈ ఫోన్ అప్పుడప్పుడు నాకు మెసేజ్ వస్తూ ఉంటుంది, మీ మెమొరీ ఫుల్ అయిపోయింది, ఫుల్ అయిపోయింది అని వస్తూ ఉంటుంది. అంటే దీంట్లో ఎంతవరకు వేయాలో అంతే వేయాలి, అంత మించి వేస్తే ఏమైపోద్దంటే ఫుల్ అయిపోయి ఇక తీసుకోదు. ఫోన్ స్టక్ అయిపోతూ ఉంటుంది, హ్యాంగ్ అయిపోతూ ఉంటుంది, ఫోన్ కదలదు, అలా అయిపోద్ది. మానవుడి యొక్క జీవితం కూడా నీ పాపము నీ అవిధేయతల్ని నువ్వు మోయగలుగుతావు తప్ప కనీసం నీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా తీసుకోలేవు, తట్టుకోలేవు, అంత ప్రెషర్ వచ్చేస్తుంది. అందుకనే కదా మనం ఇష్టపడే వాళ్ళు ఎవరైనా తప్పు చేశారంటే మనకు మెంటల్ వచ్చేస్తుంది, పిచ్చి వచ్చేస్తుంది. ఎందుకని నువ్వు చేసిన తప్పు అయితేనేమో నువ్వు మనుషులు ఎవరు చేయట్లేదా అని సమర్థించుకుంటావు. నువ్వు ఇష్టపడిన వ్యక్తి ఇంట్లో ఎవరైనా సరే వాళ్ళు తప్పు చేశారని తెలిస్తే ఎందుకు తట్టుకోలేవు? నువ్వు తీసుకోలేవు, నువ్వేం చేయలేవు, తీసుకోలేవు, మొయ్యలేవు, భరించలేవు. ఇదే ప్రభు యొక్క ఉద్దేశం ఏంటంటే మానవుడు ఎవడో ఇంకొకటి పాపాన్ని మొయ్యలేడు. తన పాపాన్నే తాను మొయ్యలేని మనిషి మరొకటి పాపాన్ని ఎప్పటికీ మొయ్యలేడు. అందుకనే దేవుడు తన కుమారుని మీద ఆ పాప భారాన్ని మోపాలనుకున్నాడు. ఆయనే ఆ కుమారుణ్ణి నలగొట్టడం ఇష్టం అనుకున్నాడు, అందుకని వదిలేశాడు, చెయ్యి విడిచాడు. తండ్రి కుమారుడి చెయ్యి విడవటానికి కారణం అదే, ఆయనను నలగొట్టడం తండ్రికి ఏమైందంట? ఇష్టమైంది. తండ్రి చూస్తున్నాడు తన కుమారుడు శ్రమలు అనుభవించాలి, పాపమునకు ప్రాయశ్చిత్తం జరగాలి, ఇది తండ్రి యొక్క ఉద్దేశమైనది. అందుకే తండ్రి కుమారుని చేయి విడిచాడు.